తెలంగాణ ప్రభుత్వం అయితే మహిళలకి కుట్టు మిషన్లు ఇస్తామన్నప్పటికైతే ఈ రోజు అయితే ప్రకటించడం జరిగింది కొందరు మహిళలకైతే. సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు TPCC spokes person Sandhya Reddy గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే తమ్ముడు. మేము అనేది ఏంటంటే కుట్టు మిషన్లు ట్రైనింగ్ లేని వాళ్ళ కుట్టు మిషన్లు ఇస్తే ఏం చేస్తారు? నేను అనేది ఏంటంటే శిక్షణ ఇవ్వండి. తెలంగాణ వ్యాప్తంగా ఏదో మనము కుట్టు మిషన్లు ఇస్తున్నామని కాకుండా ఫస్ట్ వీరందరికీ ఉపాధి చూయించి మిషన్ ఇస్తే దానికి ఒక ఉపయోగం ఉంటుంది. ఇంకొకటి, అర్హులైన మహిళలకు ఇస్తామంటారు కదా, ఎట్లా అర్హులైన మహిళలు అనేది వాళ్ళు ఇంతకుముందు గతంలో టైలరింగ్ నేర్చుకున్నారా అనేది కొంచెం పరిగణన తీసుకోవాలి. ఆల్రెడీ వీళ్ళందరూ ట్రైనింగ్ అయి ఉన్నారు కాబట్టి ఇలాంటి వాళ్ళను కూడా మా ఫౌండేషన్ వీళ్ళ కోసమే స్థాపించడం జరిగింది. ఒంటరి మహిళల కోసం వీళ్ళ కోసము ట్రైనింగ్ ఇచ్చినాము. ఇప్పుడు మిషన్లు ఇస్తే
ఎన్ని రోజులు ట్రైనింగ్ ఇచ్చారు?
45 రోజులు, రోజు 2 గంటలు, 11 నుంచి 1 గంటల వరకు. ఇదేంటంటే పిల్లలు స్కూల్కి వెళ్తారు, భర్తలు ఆఫీస్కి వెళ్తారు, సరే బాయి కాడికి పోతారు, చిలకలకు పోతారు, కంపెనీలకు పోతారు. ఇల్లు ఖాళీ ఉండకుండా ఒంటరి మహిళల కోసం బలహీన మార్గాలకు, ఒంటరి మహిళలు అంటే భర్త చనిపోయిన వాళ్ళే కాదు, భర్త ఉండి కూడా కొంతమంది ఒంటరి మహిళలు ఉన్నారు. ఒక వాళ్ళ మనోభావాలను పంచుకోకపోవడము, లోపల ఏంటంటే పిల్లల కోసం సాక్రిఫైస్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో అలాంటి వాళ్ళకు ఈ టైలరింగ్ ఏంటంటే ఒక కాలక్షేపమైన కాలక్షేపము. కొంతమంది కలెక్టర్లను కూడా చేసారు కుట్టు మిషన్ కుట్టి. ఇప్పుడు ఐఏఎస్, ఐపీఎస్ వాళ్ళ స్టోరీ, సక్సెస్ఫుల్ స్టోరీ ఎప్పుడు వాళ్ళ మదర్ ఏం చేసేదంటే కుట్టు మిషన్ అంటారు. నాట్ కుట్టు మిషన్ అనేది చీప్ కాదండి, అదొక మేమైతే ఒక దైవ కార్యంగానే భావిస్తాము. అందుకే నేను జీతం లేకుండా నేను ఒక ఎన్జిఓ ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసి రోజు మార్నింగ్ 10కి ఇంట్లోకి వెళ్ళాలంటే రాత్రి వచ్చే వరకు 7-8 అవుతుంది. అన్ని గ్రామాలు విజిట్ చేసి రోజుకొక 200-300 మంది మహిళలను విజిట్ చేసి వాళ్ళ ఉన్న సమస్యలను, సమస్య అంటే ఏంది, ఎకనామికల్గా బాగుంటే సమస్యలు ఆటోమేటిక్గా అదైపోతుంది అనేది.
అంటే వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇప్పటికైతే ప్రకటించారు, సర్టిఫికేట్ ఇచ్చారు, మరి మాకు ఎప్పుడెప్పుడు మిషన్లు వస్తాయా అని ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు.
అంటే ఏదైనా ఇప్పుడు అనుకోగానే మనకి ఏదైనా కాదు కదా, పిల్లలు కలగాలన్నా కూడా 9 నెలలు ఆగాలి మనం పెళ్ళైనాక, అంతేనా?
సో దీనికి ఒక క్లారిటీ ఇవ్వండి వాళ్ళకి. సో వీళ్ళకైతే 9 నెలలు చూసుకోకుండా కొంచెం తొందరగా రా.
తొందరగానే నేను ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తున్నా. ఇప్పుడు ఈ రోజు చూసిర్రు, నేను చాలాసార్లు చెప్పిన, పిసిసి గారు అన్నారు ఉంది అని అన్నారు, కానీ నేను ఇంత అని అనుకోలేదు అన్నారు.
అవును.
అదే వాస్తవం అయ్యేది, వీళ్ళు రాకపోతే చెప్తుంది కదా అనుకునేవారు. అందుకే నేను వీళ్ళకి చెప్పిన, మీరు రండి ట్రైనింగ్ అయినాక మీ దగ్గరికి అన్నలను తొలకొస్తా. అదే మాట అన్నలను తొలకొచ్చిన వాళ్ళు చూసి వాళ్ళకు ఒక ఆలోచన కలిగింది. నిజంగా కూడా కుట్టు మిషన్ కన్నా ఇప్పుడు ఉపాధి అవకాశం చూపించింది అనుకోండి, నెలకు 4-5 వేలు సంపాదించుకుంటే వీళ్ళే 10 మంది కుట్టు మిషన్లు కూడా ఇస్తారు. ఆ ఉపాధి హామీ అనేది, ఉపాధి అవకాశాలు అనేది దళారు వ్యవస్థకి ఇవ్వద్దు గవర్నమెంట్. 10 రూపాయలు కమిషన్ చూసుకుంటుంది. ఇవన్నీ కూడా ప్రభుత్వం తెలీదు, ప్రభుత్వం దృష్టికి మేము తీసుకెళ్తాం.
Thank you. Telangana ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు అయితే మహిళలకి కుట్టు మిషన్లు ఇస్తామని చెప్పినప్పటికీ సో ఇప్పుడైతే కొందరు మహిళలకైతే కుట్టు మిషన్స్ అయితే ప్రకటించడం అయితే జరిగింది. సో ఇస్తామని చెప్పేసి అదేవిధంగా వాళ్ళకి ఈ మిషన్స్ కూడా ముందుగా ట్రైనింగ్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో అసలు ఎన్ని రోజులు ట్రైనింగ్ తీసుకున్నారు, అదేవిధంగా వాళ్ళకి ట్రైనింగ్ సర్టిఫికేట్స్ కూడా ఈ రోజు అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాము అసలు అంటే ఎలా జరిగింది ఈ ప్రాసెస్ అనేది, అదేవిధంగా కుట్టు మిషన్స్ అనేటివి మరి ఎప్పుడు రాబోతున్నాయి, ఈ రోజు అయితే కొన్ని ప్రకటించడం అయితే జరిగింది. సో ఒకసారి వారి మాటల్లోనే తెలుసుకుందాము. హాయ్ అండి.
హాయ్.
సో ఎక్కడి నుంచి మీరు?
పెద్దంబర్పేట ఫోర్త్ సెంటర్ నుంచి వచ్చాము.
పెద్దంబర్పేట. ఓకే.
మేము సంధ్యక్క ఫౌండేషన్ నుంచి కుట్టు మిషన్, ఉచిత కుట్టు మిషన్ 45 డేస్ నేర్చుకున్నాము. కాకపోతే 45 డేస్ కంప్లీట్ చేసాము. చేశాక ఒక మేము ఏమంటే మొగోళ్ళ మీద ఆధారపడకుండా మా జీవితాలు మేము
సో మీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు? అంటే ఇన్ని రోజులకి ఒక మళ్ళీ మీ కాళ్ళ మీద మీరు నిలబడబోతున్నారు కదా, సో ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది, సక్సెస్ఫుల్గా ఉంది.
చాలా సంతోషంగా ఉంది. సక్సెస్ఫుల్ గా 45 డేస్ కంప్లీట్ చేసుకున్నాం. సర్టిఫికేట్ తొందరనే వచ్చింది. చాలా హ్యాపీగా ఉన్నాం.
మిషన్లు కూడా తొందరగా వస్తే మంచిదని
సో ఏమన్నారు మరి లోపల ఏమన్నారు?
ఇస్తామన్నారు. మిషన్లు కూడా ఎంత తొందరగా ఇస్తే అంత మంచిగా. మళ్ళీ నేర్చుకున్నది కూడా మర్చిపోతాం లేటుగా ఇస్తే.
సో అంటే ఇవన్నీ మరి మీకు ప్రాసెస్ ఎలా వచ్చి, అంటే మీకు అంత ప్రాసెస్ ఎలా అయింది ఫస్ట్ స్టార్టింగ్ నుంచి?
స్టార్టింగ్ నుండి అంటే ఫస్ట్ చిన్న బేసిక్స్ మనకు కొంచెం టచ్ ఉంటది కదా, బేసిక్స్ టచ్ ఉన్నది కాబట్టి మాకు కొంచెం ఈజీ అయింది. రాని వాళ్ళకు ఒకరికి ఒకరు హెల్ప్ చేసుకున్నాం అనమాట. అట్లా
రోజు ఎంతసేపు నేర్పించారు?
మేము 4 అవర్స్ ఉండేది, కొంతమంది 5 అవర్స్. రాని వాళ్ళు ఈవినింగ్ వరకు.
మన ఇష్టం మీద దాన్ని బట్టి ఉన్నాం మేము. ఒక్కొక్కసారి 3 అవర్స్ ఉన్నాము, మాకు ఇంట్రెస్ట్ బట్టి ఒకరు వాళ్ళ ఇంట్లో అట్లా ఉండి మేము నేర్చుకున్నాం అనమాట.
సో ఫైనల్ గా అంటే మీకు అయితే మిషన్స్ రాబోతున్నాయి కదా, మరి ఎలా మీకు ఎలా అనిపిస్తుంది?
హ్యాపీగా ఉందండి.
సో మంచి బిజినెస్ చేసేబోతున్నారు అన్నట్టు ఇంకా
స్టార్ట్ చేయాలి ఇంకా
అంటే నార్మల్ గానే మంచి పొదుపు చేస్తారు మహిళలు అంటే. సో ఇంకా ఇప్పుడు మీరు బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారంటే ఇది ఒక మంచి గ్రోత్ అనే మీకు అనుకోవచ్చు.
అంతే.
సో అంటే ఈ రోజు దాదాపు అంటే కొన్ని వేల మంది మాకు ఇక్కడ కనిపిస్తున్నారు. సో లోపల అంటే దాదాపు ఎక్కడెక్కడ నుండి వచ్చారు మీకు తెలిసినంత వరకు?
మా చుట్టూ విలేజెస్ అన్ని, పెద్దంబర్పేట, గౌరెల్లి, కోయేడ, గుంతపల్లి, అక్కడ సరౌండింగ్స్, ఇబ్రాహీంపట్నం నియోజకవర్గం మొత్తం వచ్చింది.
సో అంటే దీంతో పాటు మళ్ళీ మహిళలకి ఇంకా మీకు ఏం కావాలని మీరు కోరుకుంటున్నారు? అదే విధంగా ఇప్పుడు 1 year అయింది ప్రభుత్వం అయితే పూర్తి చేసుకుంది, సంవత్సరం పూర్తి చేసుకోగా, సో మీకు ఎలా అనిపిస్తుంది?
అంటే ఇప్పుడు మాకు గవర్నమెంట్ షెడ్స్ అవి కుట్టి ఉన్నాయి కదా, అవి ఇస్తామని అంటున్నారు. ఆ ప్రాజెక్ట్ అది తెలియదు ఇంకేమి ఇస్తారు.
సో అదేవిధంగా అంటే ఇప్పుడు కుట్టు మిషన్స్ వచ్చాక కూడా మళ్ళీ ఏమైనా ప్రాబ్లమ్ కానీ ఇలాంటివి ఏమైనా చెప్పారా? అంటే ఇలా ఉండాలి అలా ఉండాలి ఏమైనా చెప్పారా?
ఇంకా మిషన్స్ రాలేవు కదా, ఓన్లీ సర్టిఫికేట్ ఒకటే ఇచ్చారు అంతే, మాకు ఇంకేం ఇవ్వలేదు.
సో మిషన్స్ ఎప్పుడు వస్తాయన్నారు మరి?
ఆ త్వరలో అని చెప్పారు, ఇంకెప్పుడనే చెప్పలేదు ఇంకా.
సో ఓవరాల్గా 45 డేస్ ఇచ్చారా?
45 డేస్.
ఆ 45 డేస్కి ముందు మీకు అంటే ఏదైనా ఫామ్ ఫిల్అప్ చేయడం కానీ ఇలాంటివి ఏమైనా?
ఫామ్ ఫిల్అప్ చేసాము, ఆధార్ కార్డ్ జిరాక్స్, ఫోటో, 2 ఫోటోలు.
ఓకే, సో ఎలా అనిపించింది మరి ఫైనల్గా?
సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకున్నాం మేము, అది సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయిపోయింది.
45 డేస్ అయితే సక్సెస్. మళ్ళీ అప్పుడు అంటే అక్కడికి వెళ్ళినప్పుడు ఏమైనా స్కూల్కి వెళ్ళినట్టు అలా ఫీలింగ్ ఏమైనా వచ్చిందా? మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ
ఫీలింగ్ ఉండే. మా దాంట్లో కూడా ఏజ్ ఎక్కువ ఉన్నారు తక్కువ ఉన్నారు, ఒక ఫ్రెండ్లీగా మేము అందరం మూవ్ అయిపోయినాం ఇక్కడ.
మళ్ళీ అక్కడ ముచ్చట్లు ఇక్కడ, ఇక్కడ ముచ్చట్లు అక్కడ అలాగా.
అట్లా ఏం ఉండదు, అట్లా ఏం లేదు,
సో అంటే ఫైనల్లీ అయితే ఒక మిషన్లు రావడం మీకు అయితే చాలా హ్యాపీగా ఉందంట.
హ్యాపీగా ఉంది. అది వస్తే ఇంకా హ్యాపీగా ఉంటాం.
Thank you అమ్మ.
okay, thank you అండి.
తెలంగాణ ప్రభుత్వంలో సో మీకు ఇస్తామన్న కుట్టు మిషన్లు అయితే ఇప్పుడు మీకైతే రాబోతున్నాయి. సో మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషం అనిపిస్తుంది. మేడం ద్వారా కుట్టు మిషన్ నేర్చుకున్నాము, మాది మేము కుట్టుకోగలుగుతున్నాము. మాకు మిషన్ పంపిణీ చేసిరనుకో మేము బయట వాళ్ళవి కూడా కుట్టుకోగలుగుతాము. మిషన్ మా దగ్గర లేనిది మేము కుట్టుకోలేము కదా. మేడం నేర్పించింది. మిషన్ మాకు ఇవ్వడం ఇచ్చిరనుకో మేము కుడతాము, మా కాళ్ళ మీద మేము నిలబడేట్టుగా ఉంటుంది.
మీకు ఎన్ని రోజులు నేర్చుకున్నారు?
మాకు 45 డేస్ నేర్చుకున్నాము.
నేర్చుకున్నప్పుడు ఎలా ఉంది? 45 రోజులు ఎలా నేర్పించారు?
మంచిగానే నేర్పించింది మేడం. నేర్పించే టైం కూడా మాకు మంచిగానే ఇచ్చింది, కోచింగ్ ఇచ్చింది. ఒక వర్క్ 4-5 డేస్ లాగా మంచిగా నేర్పించింది, నేర్చుకున్నాము.
సో తెలంగాణ ప్రభుత్వంలో మీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు ప్రస్తుతం మహిళలకి మీకు ఎలా అనిపిస్తుంది?
తెలంగాణ ప్రభుత్వం అంటే మాకు తెలంగాణ ప్రభుత్వం గురించి ఇంకా మాకు అవన్నీ డీటెయిల్స్ రాలేదు కదా మా దాకా. వాళ్ళ పరిపాలన ఎట్లుంటుందో మాకేం తెలుస్తుంది.
సో మీకు అంటే ఈ కుట్టు మిషన్లు కూడా అంటే ఇప్పుడు మీకు ఫైనల్గా అయితే రాబోతున్నాయి, మీకు ఎలా అనిపిస్తుంది?
మిషన్ మా దాకా వస్తే మాకు చాలా సంతోషం అవుతుంది. వాళ్ళు ఇస్తామన్నారు కాబట్టి కొంచెం సంతోషంగానే ఉంది. మిషన్ మా దాకా వచ్చింది అనుకో మా అంత సంతోషపరులు ఇంకెవరు, మహిళలందరూ ఇంకా మాలాంటి వాళ్ళు చాలా మంది ముందుకు వస్తారు నేర్చుకోవడానికి.
మీకైతే సర్టిఫికెట్స్ అయితే వచ్చాయి, మీకు ఎలా అనిపిస్తుంది?
సంతోషంగానే ఉంది సర్టిఫికేట్ రావడం వల్ల.
Thank you.
Thank you.